హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ముఖ్యంగా కర్కటక రాశి వారికి ఆదాయం, ఆరోగ్య వివరాలు, అదృష్ట ఫలితాలు, గుణగణాలు, ప్రేమ జీవితం, దాంపత్య జీవితం, కుటుంబ వివరాలు, విద్య, ఉద్యోగం, వ్యాపారం గురించి, ఇలా కర్కటక రాశి వారి సంపూర్ణ భవిష్యత్తు గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. పునర్వసు 4వ చరణంలో, పుష్యమి 1వ, 2వ, 3వ, 4వ చరణాలలో, అశ్లేష 1వ, 2వ, 3వ, 4వ చరణాలలో జన్మించిన వ్యక్తులు కర్కటక రాశిలో వస్తారు. కర్కటక రాశికి అధిపతి చంద్రుడు. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు చాలా సున్నితంగా, ప్రశాంతంగా ఉంటారు. వీరు ఇతరులతో చాలా మర్యాదగా ఉంటారు. కుటుంబానికి చాలా ప్రాముఖ్యత ఇస్తారు. వీరు ఎల్లప్పుడూ ఇతరులను సంతోషపెట్టడానికి ప్రయత్నిస్తారు. కర్కటక రాశి వారికి వీరు చాలా నిజాయితీగా ఉంటారు. చాలా ధైర్యవంతులు, అలాగే కష్టజీవులు, చాలా నమ్మకమైన వ్యక్తులు. మీరు ఎల్లప్పుడూ తమ భవిష్యత్తు గురించి భయపడతారు. తమ శత్రువులను కూడా వీరు సులభంగా క్షమించగలుగుతారు. కావున వీరికి మానసిక సంఘర్షణలు ఎక్కువగా ఉంటాయి. అలాగే మానసిక వేదన ఉంటుంది. వీళ్ళకి ఆలోచించే గుణం ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వారి మనసు పరిపరి విధాలుగా ఉంటుంది. కొంతకాలం చాలా ఉత్సాహంతో ఉంటారు. మరికొంతకాలం చాలా బాధగా, నిరాశగా, దిగులుగా ఉంటారు. కర్కటక రాశి వారు చాలా మనోధైర్యంగా ఉంటారు. ప్రతి చిన్న పనికి 1కి 4 సార్లు కష్టపడవలసి వస్తుంది. ఉద్యోగ వ్యాపారస్తులకు ఇబ్బంది ఉండదు. రాజకీయ రంగంలో చక్కగా రాణిస్తారు. కర్కటక రాశి వారు ఎక్కువగా మహాలక్ష్మి దేవుణ్ణి పూజిస్తే మీ జీవితంలో ఉన్న ఆటంకాలను అధిగమించగలరు. సంతానం పురోగతి సాధిస్తారు. మీ జీవితంలో సమస్యలు ఉన్నా సరే నిదానంగా వాటిని అధిగమిస్తారు. కర్కటక రాశి వారి ఆరోగ్య విషయంలో శ్రద్ధ చూపాలి. ముఖ్యంగా ఊపిరితిత్తులు మీద ప్రత్యేక శ్రద్ధ అవసరం. ధనం నిల్వ చేసుకోవడానికి, ఆస్తులను సంరక్షించుకోవడానికి అధికంగా శ్రమ పడవలసి వస్తుంది. కర్కటక రాశివారు ఎక్కువగా సమాజంలో నిందను, పుకార్లను ఎదుర్కొంటారు. అయినా ప్రజాకర్షణ బాగా ఉంటుంది. పంతాలు పట్టింపులకు చాలా దూరంగా ఉంటారు. వివాదాలు ముదరకుండానే పరిష్కరిస్తారు. చిన్న చిన్న సంఘటనలు, సరదాగా మాట్లాడిన మాటలకు మీరు చాలా నష్టపోతారు. కర్కటక రాశి వారికి శనిగ్రహ అనుకూల పరిస్థితుల వల్ల అనుకున్న వివాహం జరిగిన వివాహ జీవితంలో ఎక్కువగా ఒడిదుడుకులు ఉంటాయి. సంబంధాలు లేనివారు మీ జీవితంలోకి రావడం వల్ల మీ జీవితం మలుపుకు దారితీస్తుంది. విదేశీ విద్య, ఉద్యోగము కలిసి వస్తాయి. భాగస్వామ్య వ్యవహారాలు, వ్యాపారాలు అసంతృప్తికి దారితీస్తాయి. కర్కటక రాశి వారికి ఉద్యోగం కన్నా వ్యాపారం బాగా కలిసి వస్తుంది. కర్కటక రాశి వారు తమ సొంత ఇల్లు విడిచి ఎక్కువ కాలం ఉండలేరు. వేరే స్థలంలో ఎంత సౌకర్యంలో ఉన్నప్పటికీ తమ సొంత ఇంటికి ఎప్పుడెప్పుడు వెళ్దామా అని అనుకుంటూ ఉంటారు. కర్కటక రాశి వారి జీవిత భాగస్వామి బాగా గడుసరి అని చెప్పవచ్చు. ఇల్లును బాగా తీర్చిదిద్దే గల స్వభావం ఉంటుంది. అదేవిధంగా ఆదాయ వ్యవహారాల యందు బాగా జాగ్రత్త పడే అలవాటు ఉంటుంది. కర్కటక రాశి వారు ముత్యాన్ని ధరించడం వల్ల అష్ట ఐశ్వర్యాలు, సకల సంపదలు కలుగుతాయి. ఆరోగ్యం. కర్కట రాశి వారికి తమ చిన్నతనం నుండే జలుబు, దగ్గు, ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధులు ఉంటాయి. అలసట, ఆయాసము, దాహము, శ్వాసకోశ వ్యాధులు కలిగే అవకాశం ఉంది. జీర్ణకోశమునకు సంబంధించిన వ్యాధులు, లివర్ వ్యాధులు కూడా కలిగే అవకాశం ఉంది. కావున ఈ రాశి వారు తగిన ఆరోగ్య జాగ్రత్తలు తీసుకోవాలి. కాబట్టి ఆరోగ్యం పట్ల కాస్తంత జాగ్రత్త అవసరం. ఈ రాశికి చెందినవారు త్వరగా మద్యపానం వంటి వాటికి అలవాటు పడే అవకాశం ఉంది కనుక వాటిని దూరంగా ఉండడం మేలు. దాంపత్య జీవితం. కర్కట రాశి వారికి చెందిన వారి దాంపత్య జీవితం ఎటువంటి కష్టం లేకుండా సాఫీగా సాగిపోతుంది. అయితే కొన్నిసార్లు చిన్న చిన్న సమస్యలు తలెత్తినా వాటంతటవే సర్దుకుంటాయి. భార్యాభర్తలు ఒకరికొకరు సహాయ సహకారాలు అందించుకుంటారు. కష్ట సుఖాలలో పాలు పంచుకుంటారు. భర్త అప్పుల ఊబిలో చిక్కుకున్న సమయంలో అతని భార్య ఆదుకొని కష్టాల నుంచి గట్టెక్కడానికి తాను పొదుపు చేసిన సొమ్మును అందిస్తుంది. ఈ రాశి వారికి భార్య తరపున లేదా భర్త తరపున ఆస్తులు కలిసి వస్తాయి. ఆదాయం మరియు అదృష్టం. కర్కటక రాశి వారికి చెందినవారు ఆశించిన వృత్తులలో విజయవంతంగా రాణిస్తారు. ముఖ్యంగా సొంత వ్యాపారాలు బాగా కలిసి వస్తాయి. ముఖ్యంగా వీరు టెక్నికల్ రంగాలలో స్థిరపడతారు. వివిధ కంపెనీలలో ఆపరేటర్లుగాను పనిచేస్తారు. ఉన్నత శిఖరాలకు చేరుకునే లక్షణాలు ఈ రాశి వారికి పుష్కలంగా ఉంటాయి. ప్రేమ సంబంధం. కర్కట రాశి వారికి చెందినవారు అత్యంత ప్రేమ పాత్రులుగా ఉంటారు. ఎవరినైనా ప్రేమిస్తే దానిని నిలుపుకోనేందుకు సమస్తం త్యాగం చేయడానికి వెనకాడరు. విద్య. కర్కట రాశి వారు విద్యలో బాగా రాణిస్తారు. వీరికి విద్యా జ్ఞానం ఎక్కువ. ఏ విషయాన్ని అయినా ఇట్టే గ్రహించే శక్తి ఉన్నవారు. వీరు రాశి గ్రహాలు సైతం అనుకూలంగా ఉండడం వల్ల వీరికి తిరుగులేదు. వీరు వివిధ రంగాలలో బాగా రాణించే అవకాశాలు ఉన్నాయి. గుణగణాలు.
ఈ రాశి వారికి ఏ విషయంపై ఆసక్తి ఉండదు. వీరి ప్రధానమైన బలహీనత అతిగా ఆందోళన చెందడం, అత్యంత ఆవేశాన్ని ప్రదర్శించడం. ఈ రెండు గుణాల వల్ల ఆలోచించకుండా సత్వర నిర్ణయాలు తీసుకుంటారు. వీరిలో ఎక్కువగా పిరికితనం ఉంటుంది. తొందరపాటు నిర్ణయాలతో కర్కట రాశి వారికి వంశపరంగా వచ్చిన ఆస్తి నిలవడం చాలా కష్టం. ఎన్ని ఆటంకాలు ఎదురైనా బాధ్యతలు నెరవేరుస్తారు. కర్కట రాశి వారు ఏమాత్రం సంబంధం లేని విషయాలలో అసలు తలదూర్చకూడదు. వీరు ఎక్కువగా ఎదుటి వారి వల్ల నష్టపోవాల్సి వస్తుంది. కర్కటక రాశి వారు చురుకుతనం చాలా ఎక్కువ. మీకు ఒక స్థిరమైన అభిప్రాయం ఉండదు. ఎవరితో కలిసి ఉంటే వారి స్వభావంకు తగ్గట్టుగా ప్రవర్తిస్తారు. కర్కటక రాశి వారికి జ్ఞాపక శక్తి అధికంగా ఉంటుంది. చిన్నతనంలో జరిగిన సంఘటనలను చాలా స్పష్టంగా గుర్తుంచుకుంటారు. అయితే వీరిలో ఉన్న ప్రధాన లోపం ఏమిటంటే ఏ పనిని సొంతంగా చేసుకోలేరు. వేరొకరి ప్రోత్సాహం ఉంటేనే వీరు ఎంతటి పనైనా చేయగలరు. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.